ఫ్రెండ్స్, రొయ్యలతోని గుమ్మడి బొమ్మలు పడదామని రొయ్యలు పట్టుకొచ్చిన. రొయ్యలు మార్కెట్లో ఫుల్గా వచ్చినాయి ఆదివారంగా, పెద్ద పెద్ద రొయ్యలు వచ్చినాయి.
కొనుక్కొని వచ్చినాయి ఇప్పుడు అవి.
వంద రూపాయలు.
వామ్మని
మరి గుమ్మడి బొమ్మ పట్టాలంటే రొయ్య బరాబర్, గాడినంటే కత్తెర పట్టాలి. మన తెలివితేటలు అట్లుంటాయి. నీట్గా కట్ చేసి పెట్టాలి.
ముక్క ముక్క కుట్టాల,
ఇంత పెద్ద ముక్క పెడితే వేస్ట్ అయిపోతుంది.
కత్తిరన కావాలి, బీడ మంచి చాకన కావాలి.
బ్లేడ్ ఉంది కానీ బ్లేడ్ మండి అయిపోయింది. తీసుకో సువ్వ ఆడికిలో డబ్బా సౌండ్ వచ్చింది నాకు ఇప్పుడు.
వెళ్ళిపోయింది.
ఆడికి పోతుంది, ఆడికి పోతుంది. నోట్లో తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ ఫస్టే బాంబ్ ఫిష్ క్యాచింగ్. ఎప్పుడు ఉసుక దంతులు పడతాయి. ఇలా ఎందుకు అదృష్టం బాగుండి బాంబ్ ఫిష్ పడ్డది. పట్టుకున్నాను, పట్టుకొని ఆగు.
బుడ్డ పట్టుకో
అరకిలో దాటితే తెంపిద్దన్న. పాప మొత్తం మింగిందన్న.
మొత్తం. మరి ఏం చెప్పిన
నోస్ పేరు కూడా చేయలేదు నేను ఇలా. కష్టం ఇది. గాలం కూడా బయటికి రాదు. గాలం బయటికి రాదన్న, ఏం చేద్దాం?
శంకరు చీల్చటమే,
కడుపు నిండా మింగిందన్న.
శంకు చీల్చి శంకు నుండి గాలం బయటికి.
ఒక టైం ఇచ్చినాగా లోనికి వెళ్ళిపోయింది గాలం. లేక చచ్చిపోద్ది ఇది.
కష్టం అంటే కామనేక అంత రాకపోతే ఎట్ట బతికింది కదా.
సర్లే, దీన్ని మార్గం చేస్తా.
దానికి
గాలం గాలం మార్దాంలే. రాదా అది గాలం. మంచి కడుపు నిండా మింగింది ఇది.
చాలా చిన్న గ్యాప్ ఇచ్చిన గ్యాప్లో వెళ్ళిపోయింది.
ఓకే, ఇలా ఈ చేప ఎవరికి ఇస్తే మన గాలం పోయినట్టే. అది అంటే చాలా మందికి ఇచ్చిన అట్నే. అలాగే లింకు
దాన్ని తగ్గించుకోవాలి మళ్ళీ.
లాభం. ఇది సిస్టమ్. లింకు తగిలియటమే. మరి ఏం చేద్దాం, కడుపుండా మింగితే బయటికి తీయలేము. ఏదైనా నేలకేసి కొట్టి సంపనం బాధ అనిపిస్తుంది. కొంతమంది పట్ట పట్ట కొడుతూనే ఉంటారు. నాకు కొట్టబుద్ధి కదా చేపని.
లాలయ్య రెండు తిన్నా కర్ర పెట్టి పంపిందాకు పోరు.
మంచిగా మండలు పోయి ఆగింది. Second catch.
మనం తీసేయకుండా చేసింది లాలే టీ పట్టుకొని తెగింది పోలేగా నిన్నరా.
ఎప్పుడు
నువ్వు రేపు రాకపోతే నాకు ఈ రానడు, మరి నాకు చెప్పొద్దా? వస్తానని చెప్పినప్పుడు నేను నేను ఇస్తున్నాను
జారిపోతుంది జారి.
పట్టపోతుందని చెప్పొద్దు ఆయన.
తీసుకోవద్దా మరి?
ఇప్పుడు డబ్బాలు చూస్తున్నాం గారాలు మేము చెప్తున్నాను నేను రాకపోతే ఇయ్యను అన్నాడు. నువ్వు వస్తాడు ఇప్పుడు.
ఒక ఆయనకి నువ్వు వాడుకో అంతే కదా.
నేను వేసినట్టు ఇవాళ వేసలేదు లేదు.
వాళ్ళు ఎటు దిగారని వాళ్ళు ఎటు దిగారు వాళ్ళు ఇటు దిగారు.
అయితే ఇక దారి దారి ఉంది, అటుంది ఆడుంది దారి.
బా ఉసుక దాంతో పొద్దు నుంచి ఇప్పటికి పడ్డది. మంచి సైజు.
అంతే.
ఏ రొయ్యలు ఉన్నాయి వద్దులే ఫ్రెండ్స్. అదంతా మంచి సైజు. ఇది రొయ్యకు పడ్డది. అలా చికెన్ ఆడబెట్టినావునా? చిక్కం ఇది వేస్తాను చూడు. వద్దులే, చిన్నవి అంటే మనం కట్ చేసేయచ్చు కానీ మంచి పెద్దగా ఉందిగా. రొయ్యలు కూడా ఏమో మింగలు కూడా మింగలే, రొయ్య అట్లే ఉంది, అది ఊడిపోయింది.
అదే
పోనిచ్చి కొడుతున్నా అన్న, తొందరపడి కొడితే ఊడిపోద్ది కాలం. చేపను గుంజాలంటే అత్త టెక్నిక్, చేప టెక్నిక్ అది పాము ఫిష్కి ఫ్రెండ్స్.
కానీ మంచి సైజు పడతాయి అన్నాడా? అమ్మ పట్టుకోవటం ఎక్కడ నువ్వు
ఓకేనా? ఎంత పెద్ద ఎర్ర పెట్టినా అది ఇంకా రొయ్య ఎంత ముక్క పెట్టినా తినేసింది అది. ఇటు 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 పట్టుకుంటా పట్టుకుంటా నేను పోగొడుతున్నా అన్న.
ఊడిపోయిందన్న.
ఫ్రెండ్స్ ఇంకోటి బాంబ్ ఫిష్ క్యాచింగ్ ఊడిపోయింది గాలం. చిక్కమై మళ్ళీ లాలన్న గుంజుడు దీన్ని. చినుకులు పడుతున్నాయి, వర్షం వస్తుంది,
సో మా సోలు అయితే గట్టి కొట్టే కదా, జమ్మున వంగుతుందా? నువ్వు వద్దురా రాదనుకోండి భయం వేసింది. దానికి గొడిగే రాడు.
దానికేం కాదు. ఆడుకుంటుంది అది. ఫ్రెండ్స్ ఎవరే లాలంత లేదు. ఏందన్నా వాటర్ వస్తున్నాయి. అదే తక్కువ ఛాన్స్ ఓవర్ ఎత్తే వెనక ఉంటుంది.
మామూలు నీళ్ళు నేను రోజు పెట్టే అన్నా అని చెప్పిన.
దాడాలేమో తక్కువ కట్ చేయగలం తప్పదు, కానీ ఏదో ఒకరు లాగుతున్నాగా.
అది
ఇగో నువ్వు లాగితే నేను లాగితే నా ఇద్దరం ఒకటేగా.
దానికి అధికంగా పెద్ద
ఏ మనకు కావాల్సింది ఏంది? వదిలేతో పడే
ఓడికోట
అంతేనా? ఇట్లా అంటారు ఇది.
మంచి ఆడతాడు. ఏదో ఆశాది అనుకో పోతున్నాడు.
ఈ కాలం నువ్వే తీసాక ఏడుతుంది ఇది కూడా ఇంకేముంటుంది కానీ. ఓకే, రొయ్యలేట్ అయిపోతాయి దెబ్బకి. రొయ్యలే రొయ్యలేట అని ఆలోచిస్తున్నా, అయిపోతాయి అయిపోవాలి మరి. వేస్ట్గా వంద రూపాయలు కొనుక్కొచ్చి. అమ్మో మళ్ళీ ఫ్రెండ్స్ ఇంకొకటి పసుపు జల్ల ఒకటే కిరికిట.
మాది ఎవరు చెప్పాడు?
ఏమో దీని తర్వాత అదే వచ్చిద్దాం చూద్దాం. పసుపు జల్ల నిలబడ్డది ఫ్రెండ్స్, కొద్దిగా సైజు పెద్దదైంది పసుపు జల్ల. ఏందా సౌండ్? సౌండ్ వినిపిస్తా, సౌండ్ వినిపిస్తా ఫ్రెండ్స్, సౌండ్ వినండి ఎట్లా సౌండ్ చేస్తుందో. గొంతులోకి పోయింది కాదు,
ఎట్టది
చాలా రాదు. నోట్లో లేదు, నువ్వు బ్యాగులో తీయలేదు, ఇంకో బ్యాగ్ అయితే ఉండేది. ఏ బతికే ఉంది శ్వాస నడుతూనే ఉంది దానికి.
బతికి ఉంటుంది సార్. ఇలాగే మిస్ అయింది.
హెలికాప్టర్, పెద్ద హెలికాప్టర్.
కానీ ఎక్కడ తెలుసా, మాసం ఉన్నంత ముక్కు కూడా ఉంటుంది. సరే.
మూడు పసుపు జల్లలు, ఒక ఇసుక దంతు, ఆరో ఏడో గుమ్ముడు బాగుంది ఫ్రెండ్స్. ఇది ఆ షికార్. తెల్ల చేప అనే మాటే లేదు అసలు. ఇక వారం వారం పట్టిద్ది ఇంకా మొత్తం కిందకి దిగాల నీళ్ళు, అప్పుడు షికారు స్టార్ట్ అయితే. అప్పటిదాకా కాదు. ఇక అప్పటిదాకా ఈ గుమ్ముడు బాంబులు, పాపర్లు, పరికెలు ఏదో పట్టుకొని తిరగటమే. ఇక కవర్ వేసుకోవటమా? కరెక్ట్గా రాముల వారి గుడి ఎదురుకున్నాం, అంతేనా? గుడి గుడి కనపడిద్దో చూస్తా, నాకు కనపడుతుంది ఫ్రెండ్స్.
పాపడం పోతుంది
చూడండి, రాముల వారి గుడి ఎదురుగా ఆపోజిట్.
అవునా?
ఇప్పుడు ఎక్కుతా, పైకి ఎక్కుతా ఫ్రెండ్స్. Okay, bye.